నమస్తే, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు సనాతన్ ట్రావెలర్ ప్రమోద్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క.
ప్రమోద్ గారు, దశావతారాల గురించి మాట్లాడతానండి. అందులో పరశురాముడిని మనం గమనిస్తాం. అయితే పరశురాముడు శివస్వరూపం అని అంటారు కొంతమంది. శివస్వరూపం అయినప్పుడు విష్ణుమూర్తి దశావతారాల్లో ఆయన్ని ఎందుకు ఉంటారు ఒకటి. అలాగే ఒకవేళ కాదు ఈయన విష్ణుమూర్తి రూపమే అని అంటే గనక ఆయన సాక్షాత్తు శివుడు అంటారు కొంతమంది. ఈ ఈ క్లారిటీ కావాలి దీనికి. అసలు పరశురాముడు ఎవరు, ఏ విధంగా ఆయన ఉద్భవం కావచ్చు, వారి అవతారం ద్వారా ఏం చెప్పాలనుకున్నారు, అసలు ఎందుకు దశావతారాల్లో ఉన్నారు?
ఒకటి ఏంటి అని అంటే పరశురాముడు అంటే ఇది ఆవేశ అవతారం కింద తీసుకున్నారు. ఆయన పుట్టుకతో అవతార స్వీకారం ఏం చేసి రాలేదు పరశురాముడి లాగా. రావడం మామూలుగానే వచ్చారు, ఒక అమ్మ గర్భంలో పుట్టి. వాళ్ళ అమ్మ ఎవరు అని అంటే రేణుకా ఎల్లమ్మ దేవి. మనకి పూజిస్తూ ఉంటాం కదా కాలనీలో రేణుకా ఎల్లమ్మ గుడిలో, ఆమె వాళ్ళ అమ్మ, పరశురాముడి వాళ్ళ అమ్మ.
అవును.
ఆయన తండ్రి జమదగ్ని మహర్షి. సో ఈయన పుట్టడం నార్మల్గానే పుట్టారు. కానీ ఈయనలో శివుడు ఒకసారి ఆవేశిస్తారు, విష్ణుమూర్తి ఒకసారి ఆవేశిస్తారు. కాబట్టి ఈయన ఆవేశావతారం.
ఆహా,
అలా ఇప్పుడు శివుడు ఫస్ట్ ఆవేశిస్తారు అన్నట్టు.
ఏ సందర్భంలో అలా?
సో ఈయన నార్మల్గా అందరిలాగానే పుట్టడం పెరగడం నార్మల్గానే కదా. ఒకసారి ఈయన ఏం చేస్తాడంటే హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటాడు ఘోరంగా. శివుడు ఏం చేస్తాడంటే ఒక వ్యాధుడి రూపంలో, అంటే లైక్ బోయవాడు అనుకోండి, అలా వస్ వస్తారన్నట్టు. అరుస్తాడు గట్టిగా. ఎందుకు అరుస్తున్నావు, నీకు అంత నచ్చితే నువ్వు కూడా నా పక్కన వచ్చి కూర్చొని తపస్సు చేయని చెప్తారు. అప్పుడు ఈయనకు అర్థమవుతుంది వచ్చింది శివుడే అని. కొంచెం సేపటికి అర్థమయ్యాక చేతికి ఒక పరశువు ఇస్తారు అన్నట్టు.
ఆహా.
అప్పటి నుంచి పరశువు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. సో పరశువు పట్టుకొని తిరిగాడు కాబట్టి ఆయన పేరు పరశురాముడు అయ్యింది. కానీ తండ్రి పెట్టుకున్న పేరు రాముడు.
రాముడు. ఆహా.
భృగు వంశంలో పుట్టాడు కాబట్టి భార్గవ రాముడు అని అన్నారు. ఆయన పుట్టుకతో పేరు రాముడే. అంటే రాముడు కన్నా ముందు రామనామం ఉంది, ఇది ప్రూఫ్.
ఇంకా ముందే ఉంది అనేది.
భృగు వంశంలో పుట్టాడు కాబట్టి భార్గవ రాముడు. చేతికి శివుడు పరశువు ఇచ్చాడు కాబట్టి పరశురాముడు.
పరశురాముడు అయ్యాడు.
ఆయన లైఫ్లో ఉండే ట్విస్టులు ఏ సినిమా డైరెక్టర్ కూడా రాయలేడు, అన్ని ట్విస్టులు ఉంటాయి. సో ఇలా తిరుగుతూ ఉంటాడు. తిరుగుతున్నప్పుడు ఒక సందర్భంలో ఏమైతుందంటే మళ్ళీ శివుడు పిలుస్తారు, దేవతల రాజు దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంది కాబట్టి నువ్వు దేవతల తరఫున యుద్ధం చేయమని. ఈయనేమంటారు, నా దగ్గర పరశువు మాత్రమే ఉంది, నాకు యుద్ధ నైపుణ్యం ఏమీ తెలియదు, ధనుర్వేదం కూడా నాకేం రాదు కదా అని. అయితే శివుడు ఏం చేస్తారనంటే నీలో నేను ఆవేశిస్తున్నా అని చెప్తారు. అంటే ఆయన అంశానిలోకి వెళ్ళిపోతుంది, ధనుర్విద్య దానంతకు అదే వచ్చేస్తుంది ఆయనకి. అలా దేవతల తరఫున యుద్ధం చేస్తాడు, ఘోరంగా దెబ్బలు తాకుతాయి.
ఓ
దెబ్బలు తాకాక మళ్ళీ శివుడే ఇలా స్పృశిస్తారు అన్నట్టు ఆయన బాడీని మొత్తం, నార్మల్ పర్సన్ అయిపోతాడు.
ఆహా. మామూలు.
ఇలా శివుడు ఆవేశం ఆయనలో ఉంది కాబట్టి ఆవేశ అవతారం కింద ఆయనను తీసుకున్నారు. మనకి అవతారాలు విష్ణుమూర్తివి పది కాబట్టి అందరు పది అనుకుంటారు, కానీ ఇరవై నాలుగు ఉంటాయి, కొందరు ఇరవై రెండు అంటారు అన్నట్టు.
దశావతారం.
శ్రీమద్ భాగవతంలో ప్రతి డీటెయిలింగ్ ఉంటుంది దీని గురించి. మెయిన్గా మనం తీసుకునేది పది.
సో ఈ పదిటిని సిక్స్ భాగాలుగా డివైడ్ చేశారు. ఒకటి అంశ అవతారం, ఒకటి అంశ అంశ అవతారం, ఒకటి కళావతారం, ఒకటి ఆవేశ అవతారం, ఒకటి పూర్ణావతారం, ఇంకోటి పరిపూర్ణ అవతారం. పూర్ణ అవతారంలో రాముడు, నరసింహస్వామి, పరిపూర్ణ అవతారంలో కృష్ణుడు, ఆవేశ అవతారంలో పరశురాముడు. ఇంకా ముందు చెప్పాను కదా అంశ అంశ అవతారం, ఇవేంటంటే బ్రహ్మదేవుడు, ఆయన సృష్టించిన ప్రజాపతులు, వీళ్ళు ఉంటారు అన్నట్టు దీంట్లో. సో ఈయన ఫోర్త్ అవతారం అన్నట్టు. శివుడు ఆవేశించాడు కాబట్టి ఆవేశ అవతారం. సరే ఇంకా తిరుగుతా ఉంటాడు, అలసిపోయి ఒక దగ్గరికి వచ్చి నించుంటాడు. రెండు జింకలు ఒక కొలను దగ్గర నీళ్ళు తాగడానికి వస్తాయి. ఈయన చూసి మాట్లాడుకుంటా ఉంటాయి. ఈయన చేతిలో పరశువుని మన ఏమైనా చేస్తాడేమో అని మాట్లాడుకుంటాయి అన్నట్టు. ఆవేశ అవతారం కదా, శివుడు ఆవేశించున్నాడు కదా, కోపంగా ఉంటాడు బట్ కాన్షియస్ లోనే ఉంటాడు, మెంటల్ స్టెబిలిటీ లేనోడు కాదు. సో అట్లా చూడొద్దు మళ్ళీ కోపం అనగానే. అప్పుడు నా గురించి రెండు జింకలు మాట్లాడుతున్నాయి ఏంటి, మీరెవరు అసలు, మీకు ఎట్లా వచ్చింది మాట్లాడడం అని. అందులో ఒక జింక చెప్తుంది, నేను సుశర్మ అనే బ్రాహ్మణుని పోయిన జన్మలో ఒక పులి ఒక జింకని వేటాడి తన తలని తీసుకొని వెళ్తున్నప్పుడు, ఈయన బ్రాహ్మణుడు, పక్కా బ్రాహ్మణు, ఎప్పుడు అలాంటి దృశ్యం చూసుండడు. ఆ అలా తీసుకెళ్లడం చూసి భయపడి ఒకసారి కింద పడి తల్ల నేల కొట్టుకొని చచ్చిపోతాడు, రక్తం వచ్చి. అప్పుడు ఏమవుతుందనంటే ఈయన పట్టుకున్న చేతిలో దర్భలు ఉంటాయి. దర్భలు అనేవి చాలా పవర్ఫుల్ బ్రాహ్మిన్స్కి, ఏదైనా పూజ చేయడానికి కానీ అది లేకుండా చేయరు. కాబట్టి చేతిలో దర్భలు ఉన్నాయి. ఆ జన్మలో చేసుకున్న పుణ్యం ఒకటి ఉంది. సో పూర్వజన్మ సుకృతం వల్ల ఈయనకి ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారో, ఎవరెవరు తన మనసులో ఏమనుకుంటున్నారో వాళ్ళు ఎవరో ఈయనకి తెలిసిపోతుంది. ఈ జింకలు ఈ జన్మలో జింకలాగా పుట్టారు, ఎందుకంటే పోయిన జన్మలో చివరి ఊపిలో జింక ఆయన మనసులో ఉంది కాబట్టి. ఈయన ఇలా ఉన్నాడు కానీ కృష్ణుడి దర్శనం చేసుకోవాలని ఈయనకు ఉంది అని చెప్పి. కానీ రాముడి ఇంకా రాలే, పరశురాముడి అవతారమే నడుస్తుంది, రామావతారం రాలేదు ఇంకా. కానీ ఆయనకి ఒకే పరబ్రహ్మ స్వరూపమే, ఒకే పరబ్రహ్మ స్వరూపంలో నేను శివుని దర్శనం చేసుకున్నా, నేను ఇప్పుడు కృష్ణుని కూడా దర్శనం చేసుకోవాలి అని అనుకుంటారు. ఇద్దరు పరబ్రహ్మం అంటే ఒకటే. ఆయన ఏమన్నారు, ఒకటే పరబ్రహ్మని నేను శివుడి రూపంలో దర్శనం చేసుకున్నా, కానీ నేను ఇప్పుడు విష్ణుమూర్తిని కూడా చేసుకోవాలి అని అనుకుంటారు. దానికి కావాల్సింది ఏంటో ఆయనకు తెలియదు. నా మనసులో ఏముందో మీకెట్లా తెలుసు అని అంటే చెప్తుంది ఇప్పుడు స్టోరీ ఇందాక నేను చెప్పింది. చెప్పాక నీకు ఇది కావాలి అని అంటే అగస్త్యాశ్రమంకి వెళ్ళి అక్కడ ఋషుల ఉపదేశం తీసుకో, ఆ మంత్రజపం అదే ఈ ఇది ఉంటది కదా ఈ ఉపాసన, దీనివల్ల నువ్వు గోలోకంకి వెళ్ళొచ్చు అని చెప్తాడు. వెళ్తాడు, ఋషుల సహాయంతో గోలోకంలో కృష్ణుడి దర్శనం చేసుకుంటాడు. అప్పుడు విష్ణు చాపం ఇస్తాడు కృష్ణుడు. రాధిక అమ్మవారితో ఉంటారు అనుకుంటా గోలోకంలో కృష్ణుడు. విష్ణు చాపం ఇస్తారు, తీసుకుంటాడు. తీసుకొని కృష్ణుడు చెప్తారు, నేను కూడా నీలో ఆవేశిస్తా, ఎప్పటి వరకు ఆవేశిస్తా అని అంటే ఒకరోజు నీకు రాముడు పరిచయం అవుతాడు. పరిచయం అయినప్పుడు నీకు నేనే వచ్చానని నీకు అర్థమవుతుంది. అప్పుడు నువ్వు నీ విష్ణు చాపం తీసి రాముడికి ఇస్తావు, నీలో ఉన్న నేను ఆవేశంగా వచ్చాను కదా అది నేను వదిలేసి వెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఒక కొండ మీద ఎక్కడో కూర్చొని నార్మల్గా జీవిస్తా ఉంటావు అన్నట్టు చెప్తారు అన్నట్టు.
అలా ఆయన ఆవేశ అవతారంలో తీసుకున్నారు. రెండు ఆవేశాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి.
అయితే దశావతారాల్లోనే వారిని చూడొచ్చు మనం.
దశావతారంలోనే చూడాలి.
అంటే విష్ణుమూర్తి అవతారంగానే పరశురాముల్ని చూడాలంట.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే ఈ దశావతారాల్లో భాగంగానే బుద్ధావతారం అని ఒకటి చూస్తామండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏదైతే బుద్ధిజం అని మాట్లాడుతున్నామో ఆ బుద్ధుడు దశావతారాల్లో ఉన్న బుద్ధుడు ఒకటేనా?
హ్మ్. కాదు. హండ్రెడ్ పర్సెంట్ కాదు.
కానీ రూపం అలా ఎందుకు ముద్రిస్తారు ఎక్కడైనా చూసినప్పుడు దశావతారాల్లో?
ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనంటే, బుద్ధుడు ఆహ్, ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర శిల్పశాస్త్రం అట్లాంటివి ఏం లేవు. అవన్నీ ఉన్నాయి మన దాంట్లో. బౌద్ధ స్తూపాలు అని అంటారు. మన దగ్గర ఆలయాలే కట్టారు అప్పటికి. ఇప్పుడు బుద్ధుడు ఇప్పుడు సెపరేట్ ఎళ్ళిపోయాడు. సనాతన ధర్మంలో నుంచి ఒక బుద్ధిజం అనేది స్థాపించుకున్నాడని చెప్తారు. కానీ బుద్ధుడు స్థాపించలేదు బుద్ధిజం. దాని తర్వాత వచ్చిన డిసైపుల్స్ వాళ్ళు స్టార్ట్ చేసుకున్నదిది.
వాళ్ళు చేశారు.
సో, ఆయనే మంచిగా చెప్పారు అని చెప్తారన్నట్టు. సో, ఆయనని మనం ఏం అనడానికి లేదు. కానీ ఆయన విష్ణుమూర్తి అవతారం కాదు. శ్రీమద్ భాగవతంలోనే దీని గురించి చెప్తారు. మనం ఏదైతే దశావతారంలో బుద్ధుని చూస్తున్నామో ఆ బుద్ధుడు త్రిపురాఖ్య బుద్ధుడు అని త్రిపురాసుర సంహారంలో శివుడికి సహాయపడ్డ బుద్ధుడు. అంటే విష్ణుమూర్తి.
ఆయన రూపం ఎలా ఉండేది అసలు?
విష్ణుమూర్తి కొందరేమో ట్వెల్వ్ టైమ్స్ వచ్చారు. కొందరు ట్వంటీ వన్ టైమ్స్ వచ్చారని ఇన్ని చెప్తుంటారన్నట్టు. కానీ ఎప్పుడొచ్చినా సరే బుద్ధావతారం అనేది మోహించడానికి మాత్రమే వస్తదన్నట్టు. అంత అందంగా ఉంటాడు బుద్ధుడు. సో, త్రిపురాసురులు చేసిన గొప్ప పని ఏంటంటే ముగ్గురు పతివ్రతలని ముగ్గు ము- ముగ్గురు పెళ్లి చేసుకుంటారన్నట్టు. పతివ్రతలు తప్పు చేస్తే తప్ప వాళ్ళని సంహరించడానికి లేదు. సో, ఈయన బుద్ధావతారం తీసుకొని వాళ్ళు మీరు చేసేది తప్పు, ఇదే వేదంలో చెప్పిందని వాళ్ళని మైమర్పించి ఆహ్, వాళ్ళు ఒక స- ఒక కక్షలోకి వచ్చినప్పుడు మాత్రమే బాణం వెయ్యాలి శివుడు.
లేదు అని. చా డిస్ట్రాక్షన్.
కాబట్టి ఈయన బుద్ధావతారం స్వీకరించి వాళ్ళ మనసు మార్చేటట్టు చేసి ఇక్కడ బాణం వేసేటట్టు చేస్తారన్నట్టు. ఆ బుద్ధుడిని మనం దశావతారంలో తీసుకుంటాం.
కానీ త్రిపురాసురులు ఇది అంటే అది మరి సత్యయుగం కదా.
చాలా పాతది. ఆ! చాలా పాతది.
ఆ
అట్లా చాలా సార్లు వచ్చారు అని చెప్తారు. రామాయణంలో కూడా బుద్ధావతారం గురించి ఉంటది అంటారు. ఆయనని ఆహ్, తథాగత బుద్ధుడు అంటారనుకుంటా. హ్మ్.
తథాగత బుద్ధుడు.
ఇప్పుడొచ్చింది సుగత బుద్ధుడు అని చెప్తారు. ఈయనొచ్చింది ఎప్పుడు అనంటే భాగవతంలో మెన్షన్ చేసింది ఏముందంటే శ్రీమద్ భాగవతంలో కలియుగ ప్రారంభంలో కీకట దేశంలో మగధ సామ్రాజ్యంలో పుట్టారు అని ఉంటది. అవతార ప్రయోజనం ఏంటి అనంటే దేవతల పట్ల విరోధ భావన కలిగిన రాక్షసులని మోహించడానికి వచ్చిన బుద్ధావతారము అని.
ఆహా,
ఈయన ఎక్కడ మోహించాడు?
అన్ని త్యజించి వచ్చేస్తారు కదా.
అన్ని వదిలేసే వస్తాడు కదా!
అవును.
ఇంకోటి క్షత్రియుడు అన్నప్పుడు క్షత్రియ ధర్మమే పాటించలేదు. సన్యాసం తీసుకోవాలంటే భార్య బిడ్డలు వాళ్ళకొకటి అప్పజెప్పో లేకపోతే వాళ్ళు ఒప్పుకున్నాకే సన్యాసం తీసుకోవాలి. లేకపోతే లేదు. రాత్రి ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాడు.
అవును.
అయినా నేను తప్పు పట్టట్లేదు. బుద్ధుడు బుద్ధుడు అవతారం ఈయన కాదు అని చెప్తున్నాను.
అంటే పొంతన కుదరట్లేదని చెప్తున్నారు.
హ్మ్. అలా. సో, ఆయన బుద్ధ అవతారం విష్ణుమూర్తి బుద్ధ అవతారం కాదు.
కానీ ఇప్పుడు కాదు. అదే రూపం ఎలా ఉండేది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఆ!
ఎందుకంటే దశావతారాలన్నీ ఎక్కడన్నా ఆలయం దగ్గర, ఆలయం టెంపుల్స్ దగ్గరే మనం ఎక్కువగా చూస్తాం.
అవును.
ఎక్కడన్నా చెప్పేటప్పుడు కూడా అందులో బుద్ధుడిది ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మనం ఈ బుద్ధుడిని చూస్తామో అలా ఆ అసలు అలా చూడొద్దు.
అవునవునవును. అవును. ఈ బుద్ధుడే అందులో కనిపిస్తారు. చాలా మంది తెలియక పెట్టేస్తారు తప్ప ఈ బుద్ధుడు వేరు, ఆ బుద్ధుడు వేరు. హుహు. ఈ బుద్ధుడు వేరు.
అంటే ఆయన ఒక రాజులా ఉంటారా ఎట్లా ఎలా అనుకోవాలి?
ఆయన జస్ట్ ఇట్లా రాముడిలాగా పదకొండు వేల సంవత్సరాలు కృష్ణుడిలాగా ఒక యుద్ధం చేపించి అట్లా ఏం పోడు. అవతార ప్రయోజనం ఎంతవరకు అంతవరకే ఉండి వెళ్ళిపోతారు.
అంతవరకు వస్తుంది.
ఇప్పుడు మోహిని అవతారం ఉంది.
అక్కడ వరకు మాత్రమే.
అమృతం పోసేంత వరకి. దాని తర్వాత లేకపోతే అయ్యప్ప స్వామి జననంలో సహాయపడుతుంది కదా, అంతవరకే వాళ్ళ ప్రయోజనం ఉంటుంది.
కరెక్ట్.
దాని తర్వాత వాళ్ళు మళ్ళీ కనబడరు.
ఎస్.
అలా అని చెప్పి కూడా వాళ్ళ చరిత్ర ఎక్కడ ఉండదు అన్నట్టు.
ప్రమోద్ గారు, ఇప్పుడు ఎలాగో బుద్ధుడి టాపిక్ వచ్చింది కాబట్టి అసలు ఎంత ఇష్యూ చూస్తున్నామనంటే, ఇప్పుడు ఏవైతే హిందూ దేవుళ్ళని మనం పూజిస్తున్నామో వీళ్ళ ఇవన్నీ కూడా బుద్ధుడి విగ్రహాలే, వీళ్ళు ఇలా మార్చేసి పూజలు చేస్తున్నారు అని చెప్పి చాలా చోట్ల కొన్ని గుహల్లో ఉండేటువంటి విష్ణుమూర్తి పడుకున్న విగ్రహాలే కావచ్చు, ఇప్పుడు ఉదాహరణకి నేపాల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తివే కావచ్చు, ఇలా తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి మీద కూడా ఇదే చర్చ జరిగింది.
హ్మ్. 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 అవును. అవును.
అంటే అక్కడ ఉన్నది బుద్ధుడే, వీళ్ళు మార్చేసి పూజ చేస్తున్నారని చెప్పి మీరు విన్నారా?
హ్మ్.
సోషల్ మీడియాలో విపరీతమైన డిస్కషన్ జరుగుతోంది దీనిపైన.
చూసాను, ఒక ఫోటో మార్ఫ్ చేసి పెట్టినారు. హ్మ్.
కేవలం ఒకటనే కాదు, అంటే ఒక క్వశ్చన్ మార్క్ క్రియేట్ చేసేస్తున్నారు. ఎందుకు ఇంత టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు? ఒకటి, ఆధారాలు ఏమైనా ఉన్నాయా? నిజంగా అవి బుద్ధుడి విగ్రహాలా?
కాదు. బుద్ధిజం వచ్చినప్పుడు వాళ్ళకి శిల్పశాస్త్రం అనేది ఉందా? లేదు.
అప్పుడు లేదు.
బుద్ధుడే, బుద్ధుడల ఫాదరే క్షత్రియుడు. క్షత్రియుడు ఎక్కడోడు? సనాతన ధర్మంని ఫాలో అయ్యేవాడు. ఈయన వచ్చాడు. ఈయన వచ్చాక శిల్పశాస్త్రం వచ్చింది, ఆగమశాస్త్రం వచ్చింది అనుకుందాం. కానీ ఏ బౌద్ధ స్తూపాలు ఆగమశాస్త్రం ప్రకారం ఉంటాయి? ఒక టెంపుల్ ఎలా ఉంటది అని అంటే ఆగమశాస్త్రం ప్రకారం ఉంటది, వాస్తుశాస్త్రం ఉంటది, శిల్పశాస్త్రం ఉంటది, ఇవన్నీ కలిపితేనే ఒక టెంపుల్.
అవును.
వాళ్ళ ఆరామాలు ఉంటాయి, వాళ్ళవి ఆరామాలు శాస్త్రం ప్రకారం ఏ వాస్తు ప్రకారం ఉంటాయి? ఉండవు కదా. సో వాళ్ళకి టెంపుల్స్కి సంబంధం లేదు. సెకండ్ థింగ్, వీళ్ళకి స్లిప్పర్ షాట్ ఆన్సర్ ఒకటి ఏంటి అని అంటే, వైష్ణవులకి ట్వెల్వ్ ఆల్వార్స్ ఉంటారు కదా.
ఓకే. అవును, పన్నెండు మంది ఆళ్వార్లు.
అందులో ముగ్గురు పుట్టింది ద్వాపర యుగంలోనే. నేను ఇందాక చెప్పాను కదా, ఒక రోజు గ్యాపే ఉంటుంది ద్వాపరయుగానికి కలియుగానికి. సో ముగ్గురు పుట్టింది ద్వాపర యుగంలో. కలియుగం స్టార్ట్ అయింది five thousand one twenty five years అని చెప్తారు. ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టినా అదే వస్తుంది. నమ్మాళ్వారి చరిత్ర తీసుకోండి. కలియుగంలో వచ్చిన మొదటి ఆళ్వార్, వైష్ణవుల్లో మొదటి ఆళ్వార్ అన్నట్టు. సో ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి. విష్ణుమూర్తియే వేదాలు ఇవన్నీ లోకల్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయడానికి వచ్చారు అని ఆయన చరిత్ర చెప్తుంది, అంటే తమిళ లాంగ్వేజ్లోకి. ఆయన ఎప్పుడు పుడతారు? మళ్ళీ కలియుగం స్టార్ట్ అయిన ఫార్టీ సెవెంత్ డే పుడతారు. పుట్టినప్పుడు ఎలా పుడతారు? సమాధి స్థితిలోనే పుడతారు. పేరెంట్స్ అడుగుతారు మాకు బిడ్డలు కావాలి అని, నేనే పుడతా అన్నట్టు చెప్తారు. పుడతాడు, కానీ సమాధి స్థితిలోనే పుడతారు. నవ్వడు, పాలు తాగడు, ఏడవడు, గిచ్చిన రెస్పాండ్ అవ్వడు, ఏముండదు, సమాధి స్థితిలోనే పుడతాడు.
ఓకే.
ఎవరిని అడిగితే పుట్టారో మళ్ళీ వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళాలి కాబట్టి గుడికి తీసుకొని వెళ్తారు అని ఉంటుంది ఆయన చరిత్రలో.
ఓకే.
బుద్ధుడు ఎప్పుడు వచ్చాడు? Two thousand five hundred years back. Nammalvar కలియుగం స్టార్ట్ అయిన ఫార్టీ సెవెంత్ డే, అంటే five thousand one twenty five years అవుతుంది ఆయన వచ్చి.
ఐదు వేల డబల్ ఉంది కదండి.
అదే కదా, ఇది చరిత్ర చెప్పారు ఎవరు. సో ఫార్టీ సెవెంత్ డే ఆయన పుట్టాక అక్కడికి గుడికి తీసుకొని వెళ్తే ఆయన బొమ్మలాగా ఉంటాడు, నేనే చూసుకుంటా అని చెప్తారు విగ్రహంలో నుంచి. ఆయన అక్కడే వదిలిపెట్టేసి వెళ్తారు పేరెంట్స్, నేను చూసుకుంటా అంటే.
విష్ణుమూర్తే చెప్తారు.
ఇప్పుడు ఒక ఆయన వచ్చారు విష్ణుమూర్తి లాగా, కానీ ఇప్పుడు ఆయనకి ఒక పడగ కావాలి. ఎందుకంటే ఎండ, వాన ఇట్లాంటివన్నీ ఉంటాయి, గుడిలో అయినా సరే ఉంటాయి.
నీడ ఉండాలి.
ఆయనకు ఒక నీడ కావాలి కాబట్టి విష్ణుమూర్తికి నీడిచ్చేది ఎవరు? ఆదిశేషుడు. కాబట్టి ఆదిశేషుడు ఏం చేస్తాడు? నేనే ఒక చెట్టులాగా వస్తాను, చింతకాయ చెట్టులాగా వస్తాడు. ఇప్పటికీ మీరు అల్వార్ తిరునగరి అనే ప్లేస్లో చూస్తే ఆ చెట్టు కనిపిస్తే ఆ చెట్టుకి ఫైవ్ థౌసండ్ ఇయర్స్ అని చెప్తారు అన్నట్టు. నమ్మాళ్వారితో పాటు వచ్చిన చెట్టు అది, ఆల్వార్ తిరునగరి అని.
ఎక్కడండి ఇది? తమిళనాడా?
ఆ అల్వార్ తిరునగరి అని నాకు తెలిసి శ్రీరంగమో కంచికో దగ్గర ఉంటుంది అన్నట్టు అల్వార్ తిరునగరి అని.
ఓకే, తిరునగరి.
వైష్ణవులకి వన్ నాట్ ఎయిట్ దివ్య దేశమ్స్ అని చెప్తారు. ఆ వన్ నాట్ ఎయిట్ దివ్య దేశంస్లో అల్వార్ తిరునగరి చాలా ఫేమస్.
ఇదొకటా? ఓకే.
అంటే ఈయన ఒక గుడికి తీసుకెళ్లారు అని అంటే five thousand one twenty five years back ఈయన పుట్టక ముందు ఒక గుడి అక్కడ ఉంది. ఈయన కన్నా ముందు ముగ్గురు ఆళ్వార్లు ఉన్నారు, వాళ్ళు ద్వాపరయుగానికి సంబంధించిన వాళ్ళు. ఇంకొకటి వీళ్ళకి చెప్పడానికి ఇంకొక గట్టి ఆన్సర్ ఏంటంటే మన గుడిలో శటకోపం పెడతాం ఇలా అక్షింతలేసాక.
ఉంటుందండి. అవును, తీర్థం ఇచ్చి శతగోపం పెడతారు.
అది ఎందుకు అని అంటే నమ్మాళ్వారు లాగా విష్ణుమూర్తి వచ్చాడని చెప్పి కలిపురుషుడికి అర్థమయ్యి కలిపురుషుడు ఏం చేస్తాడంటే శతమనే మాయలాగా నేను నమ్మాళ్వారిని కప్పేస్తా, ఈయన మళ్ళీ వేదాలన్నీ రాయకుండా చూసుకుంటా అని, ఇది నా యుగం కదా నేను ఏమైనా చేయొచ్చు అని అనుకుంటాడు. కానీ విష్ణుమూర్తి ముందు ఆయన దేనికి పనికిరాడని మర్చిపోతాడు. ఒకసారి నమ్మాళ్వారు ఇలా కళ్ళు తెరిచి చూడగానే ఆ శతమనే మాయ పారిపోతుంది. ఏ మాయ అయితే పారిపోయిందో ఆ మాయ మనని కప్పకుండా ఉండడానికి శటగోపం పెడతారు. అందుకే శతమనే మాయ, శతగోపం రెండు మ్యాచ్ అవుతున్నాయి కదా.
ఓకే, శఠ శఠగోపం.
అది నమ్మాళ్వారి పాదాలు ఉంటాయి దాని మీద, శటగోపం మీద. అది మన మీద పెడతారు ఎందుకు అని అంటే మన మీద మాయ అనేది కప్పకుండా ఉండడానికి. సో ఒక శటగోపానికి అన్ని సంవత్సరాలు ఉంటే అంతకన్నా ముందు అక్కడ ఒక గుడే ఉంది, దానికన్నా ముందు ముగ్గురు ఆళ్వార్లే పుట్టారు.
ఇన్ని రీజన్స్ ఉన్నాయి. అయితే ఏదైతే ఇప్పుడు
ఇంకొక షాకింగ్ థింగ్ ఏంటంటే నమ్మాళ్వారు థర్టీ టూ ఇయర్సే ఉంటారు ఆదిశంకరాచార్య లాగా. ఈయన సమాధి స్థితిలో పుట్టిన ఆయన సిక్స్టీన్ ఇయర్స్ సమాధిలోనే ఉంటారు అదే చెట్టు కింద.
ఓ
అలా పోతూ పోతూ ఒక ఆయన అయోధ్యకి తీర్థయాత్రలకు పోతారు, మధుర కవి ఆళ్వార్ అని చెప్పి. ఈయనని చూస్తారు, ఏంటి ఇక్కడే ఉన్నాడు అని చెప్పి. ఆయనని లేపుతాడు అన్నట్టు. అప్పుడు లేస్తాడు ఆయన.
ఓ
అక్కడి నుంచి సిక్స్ ఇంకా సిక్స్టీన్ ఇయర్స్ సమాధిలో ఉంటారు.
ఉంటుండే.
సిక్స్టీన్ ఇయర్స్లో ఆయన వేద ట్రాన్స్లేషన్ ఇవన్నీ చేస్తారు అన్నట్టు.
ఓ
అలా సో ఈ మధుర కవి ఆళ్వారు ఉంటారు కదా, ఈయన అడుగుతారు అన్నట్టు థర్టీ టూ ఇయర్స్ తర్వాత థర్టీ టూ ఇయర్స్ ఏజ్లో ఆయన శరీరాన్ని వదిలేసేటప్పుడు మీ తర్వాత ఈ వైష్ణవ సంప్రదాయాన్ని కాపాడేది ఎవరు అని. అందులో నుంచి ఒక బౌల్లో నీళ్ళు తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్తారు. తీసుకొచ్చిన నీళ్ళని వేడి చేయమని చెప్తారు. కుండలో బౌలో ఉంటది కదా, దాన్ని వేడి చేయమని చెప్తారు. అందులో ఒక విగ్రహం బయటకు వస్తుంది. ఆ విగ్రహమే రామానుజాచార్య విగ్రహం. ఇప్పుడు అదే విగ్రహాన్ని చిన్నజీయర్ స్వామి పెట్టారు ఆశ్రమంలో.
ఓ ఓకే ఓకే
ఆ విగ్రహం ఇప్పటికీ మీరు ఆళ్వార్ తిరునగరి అనే ప్లేస్కి పోతే ఆ రామానుజాచార్య విగ్రహం ఏదైతే నీళ్ళ నుంచి సృష్టించి ఇచ్చాడో ఆ విగ్రహం మీరు అక్కడ చూడొచ్చు. అప్పుడు ఏం చెప్తారు, ఈ విగ్రహాన్ని సృష్టించి, తయారు చేయలే, సృష్టించి.
సృష్టించి అంటే నెక్స్ట్ రాబోతున్నారు వీరని చెప్పడానికి.
ఇక్కడి నుంచి ఒక నాలుగు వేల సం ఆ! ఇక్కడి నుంచి ఒక నాలుగు వేల సంవత్సరాల తర్వాత సనాతన ధర్మంలో గ్లాని కలిగే సిట్యుయేషన్ వస్తది. వైష్ణవ సంప్రదాయానికి ప్రాబ్లమ్ వస్తది. అలాంటి అలాంటి సిట్యుయేషన్ వచ్చిందని మీరు గుర్తుపట్టినప్పుడు ఈ విగ్రహంలో ఉండే భవిష్యత్ ఆచార్యుడి కోసం మీరు వెతకండి అని చెప్తారు. అంటే వైష్ణవ పరంపర ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి. ద్వాపర యుగం నుంచి కంటిన్యూ అయ్యింది.
అప్పటి నుంచి నమ్మాళ్వార్లు వారు చెప్పిన విధంగా.
అలా ఈళ్ళొచ్చి ఇప్పుడు అన్ని వీళ్ళే, అన్ని మావోడే అంటాడు.
ఆ
కానీ చెట్టు కింద కూర్చునే బుద్ధుడికి కొండ మీద పోయి తపస్సు ఎందుకు చేయాలి? అంతే కదా! సరే తపస్సు చేసాం. మరి అక్కడ ఒక ఆరామం ఎందుకు పెట్టలేదు? గుడి ఎందుకు కట్టారు? దానికంటూ ఒక చరిత్ర ఉంది. విష్ణు అంటే వెంకటేశ్వర స్వామి రావడానికి కారణం ఏంటి అనేది ఒక చరిత్ర ఉంది.
అవును.
మరి బుద్ధుడు అక్కడ పోయి నించున్నాక చరిత్ర ఏముంది?
అసలు అదే కదా, అదొకటి కాల అంటే చాలా వరకు చైనించిన విగ్రహాలను కూడా అలా దాదాపుగా విష్ణుమూర్తి అన్ని కూడా బుద్ధుడని చెప్తూ ఉంటారు.
కదా! ఆ! ప్రతి దానికి ఒక చరిత్ర ఉంది. కానీ వీళ్ళు ప్రతి దాన్ని ఏదైతే మాది అని క్లెయిమ్ చేస్తున్నారో దానికి ఒక చరిత్ర చెప్పరు. ఊటిగా క్లెయిమ్ చేస్తారు అంతే.
ఇప్పుడు బుద్ధిజంలో విగ్రహారాధన ఉండదు కదండి, ఉంటుందా?
ఉండదనుకుంటా. ఇంకొకటేందంటే చెప్పాను కదా! వాళ్ళు పుట్టినప్పుడు శిల్పశాస్త్రమే వాళ్ళ దాంట్లో లేదు.
అట్లా లేదనేది.
ఎట్లా కడతారు ఒక విగ్ ఇప్పుడు ఆహ్, మనం చూస్తే ధ్రువుడి చరిత్ర గాని ఏవైనా ఇప్పుడు ఈవెన్ రాముడు సారీ సీతమ్మని హనుమంతుడు కలుసుకున్నాక రాముడిని నువ్వు వర్ణించు అని చెప్తే అంగాంగ వర్ణన చేస్తాడు రాముడికి. ధ్రువుడు అంగాంగ వర్ణన చేస్తాడు విష్ణుమూర్తిని. మరి అంగాంగ వర్ణన చేసిండు అంటేనే ఆ అంగాంగ వర్ణన ప్రకారమే కదా మనం శిల్పశాస్త్రంతో ఒక శిల్పాన్ని తయారు చేస్తాం.
అవును, చూసిన వాళ్ళు ఎవరు అలా చూసి అలా వినే కదా.
అంతే కదా! ఆ! మరి బుద్ధుడు ఏం చెప్పాడు?
అవును.
నేను ఇలా ఉంటా, నేను ఎక్కడైనా రాసిపోయాడా? నా డైమెన్షన్స్ ఇవి. నేను ఈ యాంగిల్‌లో నించుంటా. ఇలా కట్ చేయండి అని. ఏం లేదు కదా! సో, ఆళ్ళు క్లెయిమ్ చేస్తారు. కానీ దానికి చరిత్ర ఉండదు. వాళ్ళు దేని దేన్ని క్లెయిమ్ చేస్తున్నారో దానికి ఒక చరిత్ర ఉంది మనకి. శివలింగాన్ని కూడా అంటారు రేపు పొద్దున. ఎట్లా అంటే దానికో చరి దానికొక స్టోరీ చెప్తారు.
అవునండి, వాటి గురించి.
కానీ అది చరిత్ర కాదు. ఇతిహాసం వేరు, మైథాలజీ వేరు. ఇతిహాసం అంటే ఇది ఇలాగే జరిగింది అని.
ఎస్.
మైథాలజీ అంటే అది ఫిక్షను.
సో ఇవన్నీ కూడా ఏదో వాదనల వరకే ఉన్నాయి.
వాళ్ళు చాలా క్లెయిమ్ చేస్తారు. అంతే అంతే.
ఓకే.
ఇగ్నోర్ చేసుకుంటూ పోవాలి. నేను చెప్తున్నాను కదా! మీరు ఏదైనా తీసుకోండి. దానికొక చరిత్ర ఎప్పటినుంచో వస్తుంది.
ఉంటుందని
కానీ మన దరిద్రం ఏందంటే నమ్మాళ్వారి చరిత్ర ఒక్కటి చెప్తే చాలు వీళ్ళందరూ నోరు మూసుకుంటారు.
<laughs> ఇప్పుడు అర్థమైంది, చాలా మందికి తెలుస్తుంది.
అదే. హ్మ్.
Thank you అండి, నమస్కారం.
హర హర మహాదేవ.